ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఉద్యోగుల రిటైర్డ్ ఉద్యోగులు మరియు గ్రాడ్యుయేట్స్ ఆత్మీయ కలయిక కార్యక్రమంలో గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆలపాటి రాజాకి అత్యంత ఆప్తులైన మిత్రులైన నక్కా ఆనంద్ బాబు అని మీ అందరికీ తెలుసు. వారిద్దరి స్నేహం ఎంత ఆత్మీయమైందో ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మరోసారి స్పష్టమవుతుందన్నారు. రాష్ట్ర ప్రయోజనాల రీత్యా ప్రజల సంక్షేమం దృష్ట్యా కూటమి ప్రభుత్వం ఒప్పందాల కోసం పదవిని త్యాగం చేసిన వ్యక్తి, నాయకత్వానికి నిదర్శనంగా నిలిచే వ్యక్తి, నాయకుడిగా అందరినీ కలుపుకొని వెళ్లగలిగిన ఆలపాటి వంటి నాయకులు చట్టసభల్లో ఉండాలి. రాజేంద్ర ప్రసాద్ పడే కష్టం, ఆయనకున్న సహనం సాధారణంగా ఏ ఇతర నాయకులైనా అరుదుగా ఉంటుందని తెలిపారు.
మంచి భవనాన్ని ఇంకా డెవలప్ చేసే విధంగా మీరు రూపొందిస్తారని మనం చేస్తూ మరి.
మరి మా అందరినీ మేము కూడా ఊహించనంత అఖండ మెజారిటీతో గెలిపించి ఈ గల్లీ నుంచి ఆ ఢిల్లీ దాకా పంపించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వారందరూ చెప్పినట్టుగా ఆలపాటి రాజా గారు మరి దాదాపుగా తన పూర్తి జీవితాన్ని ప్రజాసేవ కోసం అంకితం చేసినటువంటి వ్యక్తి, తెనాలిని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి, మంత్రిగా సేవలు అందించినటువంటి వ్యక్తి, వారు చెప్పినట్టుగా ఎంతో మంది యువకులకి, ఉద్యోగస్తులకి అందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి, పదవిని త్యాగం చేసినటువంటి వ్యక్తి, ఇవన్నీ ఉన్నాయి. అందరినీ కలుపుకునేటువంటి వ్యక్తి. మీరు తెనాలిలో, అంటే ఇక్కడ ఎంతమంది తెనాలు వస్తారో తెలియదు కానీ మీరు తెనాలిలో ఆయనతోటి 4-5 గ్రామాలు తిరిగితే ఆయన ఎంత బలమైన నాయకుడో, అందరినీ ఏ విధంగా కలుపుకుని వెళ్తారో మీకు అర్థమవుతుంది. నేను తిరుగుతాను కాబట్టి నాకు తెలుసు. కాబట్టి అలాంటి బలమైన నాయకులు చట్టసభల్లో ఉండాలి. అదేవిధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని నేను కూడా దూరంగా ఇంతకుముందు చూసేవాడిని, వర్క్ చేసేవాడిని, అబ్బా ఈయన విపరీతంగా కష్టపడతారు అని అనుకునేవాడిని. కానీ నిజంగా ఆయనతో వర్క్ చేసిన తర్వాత అనిపించింది నిజంగా చాలా కష్టం. ఒక వ్యక్తి, నేను కూడా విపరీతంగా కష్టపడతా, పొద్దున 7-8 నుంచి నైట్ 10 దాకా కష్టపడతాను. కానీ ఆయన మా అందరికంటే ఒక మెట్టు ఎక్కువ. ఢిల్లీ వచ్చిన ఆ ఓపిక, ఆ సహనం, ఎదుటివాడు కాదన్నా అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి అడిగి ఫండ్స్ తెచ్చుకునే విధానం. నిన్న తెలంగాణ వెళ్ళి తెలంగాణలో ఉద్యోగస్తులను అడుగుతా ఉన్నాను నేను, ఎలా ఉందయ్యా ప్రభుత్వం అంటే ఉద్యోగస్తులందరూ వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పారు. ఎందుకు అంటే ఏదో 4 డిఏలు 5 డిఏలు రాలేదు, గవర్నమెంట్ సరిగా లేదు అని. అంతకుముందు కేసీఆర్ గారి ప్రభుత్వం అంతా అప్పులు చేసి వెళ్ళిపోయింది, డబ్బులు లేవు, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి.
కాబట్టి ఎవరు హ్యాపీగా లేరండి అని చెప్తా ఉన్నారు సామాన్యమైన వ్యక్తులు. అదేవిధంగా నేనుండి మరి మా ఆంధ్ర రాష్ట్రం కూడా విపరీతమైన అప్పుల్లో ఉంది కదా, ఏమిటి మీ పరిస్థితి, మా మీద మీ